జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. వీడియో చిన్నదే కానీ ఆసక్తికరమైన విషయాలుంటాయి. చివరికంటా చూసి లైక్ చేసి కామెంట్ పెట్టి షేర్ కొట్టండి. మీలో చాలామందికి useful idiots అంటే ఏమిటో తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం క్లుప్తంగా తెలుసుకుందాం. Useful idiots అంటే శత్రువులు వాడుకునే ఉపయోగపడే మూర్ఖులు. Useful idiots అని సాధారణంగా ఎవరికి ఉపయోగిస్తారంటే ఒక సిద్ధాంతం మీద అవగాహన లేకుండా దానికి మద్దతిచ్చే వ్యక్తులని సూచిస్తూ వాడతారు. ప్రత్యర్థులు ఈ యూజ్ఫుల్ ఈడియట్స్ని ఉపయోగించి ప్రజలను ప్రభావితం చేస్తూ వాళ్ళకి దుష్ప్రయోజనాలను కలిగించే సిద్ధాంతాలని ప్రచారం చేసి విస్తరింపజేస్తారు. యుద్ధ సమయంలో ఇలాంటి వ్యక్తులను ఎలా వాడతారంటే, ఒకప్పుడు కోల్డ్ వార్ సమయంలో సోవియట్ యూనియన్ వాడింది ప్రతిపక్ష దేశాల్లో విభజన కలిగించేందుకు, అంటే తప్పుడు అభిప్రాయాలను బాగా పెంచడానికి. విలేఖరులనైనా, రాజకీయవేత్తలనైనా, సామాజిక ఉద్యమకర్తల పేరుతో తిరిగే వెధవలనైనా తెలియకుండా, అవగాహన లేకుండా ప్రత్యర్థులకి సహకరించే విధంగా వారి ప్రచారానికి ఉపయోగించుకోవడం. ఇట్లాంటి దుష్ప్రభావానికి లోనైన వ్యక్తులు తామేదో సమాజాన్ని ఉద్ధరిస్తున్నామనుకుంటారు. అలాగే ఈ యూజ్ఫుల్ ఈడియట్స్ని ఇంకా దేశంలో అంతర్గత సమాచారాన్ని సేకరించడానికి, ప్రజల మధ్య విభజన తీసుకొచ్చి అంతర్గత కలహాలను సృష్టించడానికి ఇలా రకరకాలుగా ఉపయోగించుకుంటారు. ఇప్పుడు ఇది విన్న తర్వాత మీకు మధ్యలో ఎవరెవరు మెదులు ఉంటారు, నాకెవరెవరు గుర్తొచ్చారో చకచకా కొంతమంది పేర్లు చెప్తా. అక్కల బ్యాచ్: తులసక్క, వనజక్క, దేవక్క, ఇంకా ఏమన్నా అక్క వగైరా వగైరా. తర్వాత రాజ్ బొగడ, ప్రశ్న, సత్యాన్వేషి, తోమా పండిత వగైరా వగైరా. రాజమండ్రి వీపీ, బ్లేజర్ వీరుడు, జాన్ పాల్, తెర వెనక భాగోతం, ఎన్కాష్ పాలు, అశుద్ధంలో బొద్దింక సీసి, అడుక్కు తినే tonda, కలెక్షన్ ఏజెంట్ నత్తి పకోడి, దొంగలా ఉండే కొయ్య, నయవంచక agnanakoti, తూతూతూ టిష్యూ కుమారు, ఆయాసపడే ఏడిహెచ్డి, గజ్జి కుక్క, బెన్నీలింగం, ఇంకా chegodi పకోడీ, జిలేబీ జాంగ్రీ, ఇలా అనంతం అనమాట ఈ లిస్ట్. ఇప్పుడు ఈ వెధవల గురించి ఎందుకు చెప్పానంటే, నిత్యం సనాతన ధర్మం మీద విషం చిమ్ముతూ, బ్రాహ్మల మీద విషం చిమ్ముతూ, ధర్మాన్ని నాశనం చేసి మన సంస్కృతాన్ని, మన సంస్కృతిని, మన సంప్రదాయాల్ని, ఆచారాల్ని మన నుంచి దూరం చేసి నిత్యం మన్ని మనం చేతకాని వాళ్ళం, మనకేమి తెలీదు, వాడెవడో నేర్పించాడు, మనం ఎందుకు పనికిరాని వాళ్ళం అని విష ప్రచారాలు చేస్తూ ప్రత్యర్థులు విసిరేసే శవాల మీద మరమరాలు ఏరుకు తింటూ ఉంటారు. దీనికి నేను మీకు రెండు తార్కాణాలు చూపిస్తా. క్రాంతి అని వాడి ఛానల్లో ఒకసారి లైవ్లో ఏం మాట్లాడాడో వినండి.
ఇప్పుడు ఈ నాకు తెలిసిన విషయం ఏంటంటే, హైందవ గ్రంథాల మీద ప్రశ్నలు వేస్తుంటే ఈ మధ్య ప్లేట్ తిరగేశారు కొంతమంది. ఇదివరకైతే హైందవ గ్రంథాల మీద మా దేవుడు అలాంటోడు, మా దేవుడు ఇలాంటోడు అని చెప్పేవారు. కానీ ఒకరిద్దరు నాకు ఫోన్ చేసిన వాళ్ళు ప్లేట్ తిరగేసి మాట్లాడారు. ఏంటంటే ఇప్పుడున్న హైందవ గ్రంథాలు ఏవి కూడా హైందవ గ్రంథాలు కాదట, వాళ్ళవి కాదట. బ్రిటిష్ వాళ్ళు అసలు గ్రంథాలు పట్టుకుపోయి వాళ్ళు రాసి.
ఈ అడ్డగాడిదికి బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి పట్టుకుపోయిన పుస్తకాల కేటలాగ్ వాళ్ళ లైబ్రరీ నుంచే తీసి చూపించాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆసక్తి గలవారు చూడొచ్చు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో చెప్తాను. మన నయవంచక agnanakoti ఉన్నాడు కదా, ఈ అడ్డగాడిద, ఈ బురద పంది రెండేళ్ల క్రితం ఒక వీడియో చేశాడు. చాణక్యుడు చరిత్రలోనే లేడు, అది కల్పిత పాత్ర అని నోటికొచ్చిన అబద్ధాలు పేలాడు. యాభై ఆరు నిమిషాల వీడియో అది. దానికి పద్దెనిమిది వేలకు పైగా వ్యూలున్నాయి. దాని కింద మూడు వందలకి పైచిలుకు కామెంట్లున్నాయి. ఆబ్వియస్లీ మన వాళ్ళు పెట్టిన కామెంట్స్ని డిలీట్ చేసేస్తాడు, బ్లాక్ చేసేస్తాడు. కాబట్టి ఆ మూడు వందల కామెంట్లు వాడికి ఫేవరబుల్గానే ఉన్నాయి. వాటిని చదివితే ఈ అడ్డగాడిద ఎంత విషం చిమ్మి ఎంతమంది గొర్రెలని యూజ్ఫుల్ ఈడియట్స్గా తయారు చేశాడో అర్థమవుతుంది. ఇది నేను ఎందుకు ఇంత నొక్కి వక్కాణిస్తున్నానంటే, ఇప్పుడు నేను మీకు ఒక సర్ప్రైజింగ్ క్లిప్ చూపిస్తా. యూట్యూబ్కి వెళ్ళి కౌటిల్య అని సెర్చ్ చేస్తే కొన్ని రిజల్ట్స్ వస్తాయి. అందులో డాక్టర్ లారీ గడ్సన్ అని ఈయన యుఎస్ ఆర్మీ వార్ కాలేజీలో యుఎస్ ఆర్మీకి కౌటిల్యుడి అర్థశాస్త్రం గురించి లెక్చర్ ఇస్తున్నవి కనిపిస్తాయి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆసక్తి గలవారు చూడొచ్చు. అట్లాంటివి ఇంకా కొన్ని వీడియోలు కనిపిస్తాయి. ఆయన తన ఉపన్యాసంలో సామధాన భేద దండోపాయాలతో పాటుగా కొన్ని యుద్ధ స్ట్రాటజీల గురించి కూడా చెప్పారు. అయితే సామధాన భేద దండోపాయాలు, ఈ యుద్ధ స్ట్రాటజీల గురించి చెప్తున్నప్పుడు హ్యాన్స్ మార్గెన్తో రాసిన పాలిటిక్స్ అమాంగ్ నేషన్స్ పుస్తకం గురించి ప్రస్తావిస్తూ ఆయన ఏం చెప్పారంటే, కౌటిల్యుడి పేరు ప్రస్తావించకుండా ఈ టైమ్ ఆనర్డ్ ఫోర్ అప్రోచెస్ గురించి ఆ పుస్తకంలో ఆయన రాశాడు అని చెప్పాడు. టైమ్ ఆనర్డ్ అప్రోచెస్ అంటే సంవత్సరాలుగా పరీక్షింపబడిన, కొనసాగుతున్న విశ్వసనీయమైన పద్ధతులు అని అర్థం. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? మనలోనే ఇలాంటి యూజ్ఫుల్ ఈడియట్స్ని తయారు చేసి వాళ్ళకి మరమరాలు విసిరేసి మన్ని మన సంస్కృతానికి, మన విజ్ఞానానికి, మన సంస్కృతికి, సంప్రదాయాలకి అన్నిటికీ దూరం చేసి మన సంస్కృతి సంప్రదాయాలను పాటించే వారిని మతోన్మాదులుగా, హిందూ తీవ్రవాదులుగా, దుర్మార్గులుగా చిత్రీకరించడానికి లేనిపోని పాట్లు పడుతుంటారు. మన దగ్గర నుంచి దోచుకు వెళ్ళిన విజ్ఞాన సంపదలోని పద్ధతులని మన మీదే ఉపయోగిస్తూ మనల్ని చేతకాని వాళ్ళుగా, తెలివి తక్కువ వాళ్ళుగా, ఎందుకు పనికిరాని వాళ్ళంగా చిత్రీకరిస్తూ భారతదేశ ఎదుగుదలని అడ్డుకుంటున్నారు. ఇది ఇంకా బాగా అర్థం అవ్వాలంటే మనం ఒక కథ వినాలి. ఇవాళ పొద్దున్న ఒక లైవ్ చూశాను, కాపరిగారి ఛానల్లో చేశారు. సామర్లకోట దగ్గర ఒక చర్చిలోకి చాలామంది హిందువుల పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. ఆయన ఆక్రోశంతో ఆ వీడియో చేస్తూ అందులో ఒక సందర్భంలో ఒక చక్కని కథ చెప్పారు. అది ఇక్కడ నేను మీకు వినిపిస్తాను. ఒకవేళ మీరు ఎవరైనా ఆ వీడియో చూడని వారు ఉంటే వెళ్ళి తప్పక చూడండి. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెడతాను. మనందరం చూసి తీరాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు బయట ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఇప్పుడు పృథ్వీ గారు చెప్పిన కథ వినండి.
మీకు బ్రాహ్మణుడు కుక్క, ఈ సా- ఈ కథ తెలుసు కదా అండి. బ్రాహ్మణుడు మేకను తీసుకెళ్తా ఉంటాడు. దాన్ని పక్కన వాళ్ళు కాజేయాలని చెప్పేసి ఎట్లాగా ఎట్లాగా అని చెప్పి ఎదురుగా ఒకటి ఏంటి బ్రాహ్మణుడు ఏంటి బ్రాహ్మడా కుక్కని తీసుకెళ్తాను అంటాడు. వచ్చే ఊరుకో స్వామి, ఇది కుక్క ఎక్కడ, ఇది మేక అని చెప్పేసి అంటాడు. సర్లే నీకు తెలియట్లేదు అనుకుంటా కళ్ళు పోయినట్టు అని చెప్పి వెళ్ళిపోతాడు. రెండో వాడు వచ్చి దొంగ ఏంటి కుక్కను పట్టుకెళ్తున్నావు బుద్ధుందా అని చెప్పేసి అంటాడు. ఏ ఇది మేక అని చెప్పేసి అంటాడు. కానీ ఎందుకు కొంచెం డౌట్ మొదలైంది. మూడో వాడు వస్తాడు, నవ్వుతాడు అనమాట. ఏం స్వామి మిట్ట మధ్యాహ్నం కుక్కని తీసుకెళ్తున్నావు, ఏం చేస్తా దీంతో, చొప్పచెడు అవుతావా, నువ్వేమన్నా వండుకొని తింటావా ఏంటంటే ఆ అపచారం అపచారం అపచారం, కుక్క కాదురా బాబు ఇది మేకనైనా, ఎంత ఏంది అంత ఎట్లా మాట్లాడుతున్నారు ఏంటంటే నిజంగానే డౌట్ వస్తుంది. గ్యాస్ లైట్ చేసేసారు. ఇప్పుడు నాలుగో వాడు వచ్చి ఫైనల్ దెబ్బ, మేక కాదు ఇది కుక్క అంటాడు. చూస్తాడు ఇంకా లేదు ఇది మేక అని చెప్పేసి వెళ్ళిపోతాడు. కానీ ఈడికే సిగ్గేసి ఐదో వాడు ఎక్కడ ఎదురవుతాడు అని చెప్పి దాన్ని వదిలేస్తాడు అనమాట. మిగతా నాలుగు వచ్చి మేకను పట్టుకుపోతాడు. విలువైన వస్తువుని నలుగురి చేత చెప్పించి నాలుగు సార్లు దాన్ని విలువలేని వస్తువుగా వాడు అనుకునే అనుకునే అనుకునేలా చేసి వాడి వస్తువుని వాడు వదిలేలా చేస్తున్నారు.
ఇదే జరుగుతోంది. ఇక ముందు వీళ్ళ ఆటలు సాగనివ్వకూడదు. మనం తెలుసుకుందాం, నలుగురికి చెప్దాం. శత్రువులు వాడుకునే ఈ ఉపయోగపడే మూర్ఖుల వల్ల దేశానికి పెను ప్రమాదము. అందువల్ల వీరు ముమ్మాటికి దేశానికి ద్రోహం చేస్తున్న దేశద్రోహులే. ఈ సందర్భానికి సరిపడే ఒక వేమన పద్యం చెప్పుకుందాము. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ. ఒక మహావృక్షానికి అడుగు భాగంలో వేరుకి పురుగు పడితే అంతటి మహావృక్షము చనిపోతుంది. అలాగే ఒక చెట్టుకి ఆకులకి చీడ పట్టినా కూడా చెట్టు చనిపోతుంది. అట్లాగే ఒక దుర్మార్గుడు ఒక గుణవంతుని చేరి గుణవంతుని చెడగొట్టేస్తాడు. అది ఈ పద్యానికి అర్థం. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.